Hello అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో నూట ఇరవై రెండు గజాల్లో కట్టుకున్న east facing కొత్తగా కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. బయట మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉండడం వల్ల పార్కింగ్ అంతా మనము ముందు అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ పైన అయితే మనకి బార్ బైక్ పార్కింగ్, సైకిల్ అలాంటి చిన్న చిన్నవి అయితే పడతాయండి. ముందంతా మనకి టైలింగ్ వర్క్ అయితే చేయించుకున్నారు ఫ్రెండ్స్. పక్కన సందు ఒకటిన్నర అడుగు అంటూ వస్తుందండి. దీని కొలతలు వచ్చి ఇరవై రెండు ఇంటూ యాభై కొలతలతో అయితే మనకి ఇంటి నిర్మాణం అయితే జరిగిందండి. మనకి spacious hall, next T V unit దగ్గర కూడా మనకి ఎల్ షేప్తో అయితే మనకి హాల్ అయితే వచ్చిందండి. పైన సీలింగ్ వర్క్ అయితే చేయించుకున్నారు. డైనింగ్ టేబుల్ కూడా మనకు వేసుకున్న స్పేస్ వచ్చిందండి. ముందే మనకి కిచెన్ రూమ్ ఆగ్నేయంలో మనకి కిచెన్ అంటూ వచ్చిందండి. సిమెంట్ అల్మారా వర్క్ అయితే చేయించుకున్నారు. ఇంటి నిర్మాణం మొత్తం మనకి ఇరవై రెండు ఇంటూ యాభై కొలతలతో అయితే ఉంటుందండి. రెక్టాంగులర్ షేప్లో అయితే ఉంటుంది. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి అంతా గ్రానైట్ అయితే చేయించుకున్నారు. స్ట్రైట్గా వెళ్ళి మనకి డైనింగ్ హాల్ బ్యాక్ సైడే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటూ వస్తుందండి. ఇక్కడ మనకి ఆరు ఇంటూ ఆరు చిన్న సైజు మంచం మనకి పడుతుందండి. కిడ్స్ బెడ్రూమ్లోనే మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చుకున్నారండి. పైన సీలింగ్ వర్క్ కూడా చేయించుకున్నారు. రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మనకి హాల్ నుంచి స్ట్రైట్గా వెళ్ళగానే మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి. మనం మంచం వేసుకున్నా కూడా చుట్టూరా కూడా మనకి స్పేస్ అంటూ వచ్చింది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. దానికి కూడా మనకి ఫుల్ టైలింగ్ అయితే చేయించుకున్నారు. దీని రేట్ వచ్చి మనకి ఫిఫ్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. ఇది వచ్చి మనకి బొమ్మూరు ఏఎంజీ దగ్గరలో అయితే ఉందండి. బొమ్మూరు సెంటర్కి నుంచి అయితే మనకి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. స్టేషన్కి కూడా మనకి దగ్గరగా ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా దగ్గరగా ఉంటుంది. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇంటికైతే వాటర్ అవైలబిలిటీ అయితే ఉందండి. మా యొక్క office address Rajahmundry M R O office ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe our channel.